అయ్యా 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 అదే విజయప్రసాద్ రెడ్డి గారితో మాట్లాడాలని అనుకున్నాను సార్. అది మాది ఒక మీటింగ్ కూడా పెడుతున్నాం సార్ సత్తెనపల్లిలో.
ఏమండి సత్తెనపల్లి?
సత్తెనపల్లి అండి, సత్తెనపల్లి, గుంటూరు సత్తెనపల్లిలో మేము మీటింగ్ పెడుతున్నాం సార్.
ఓకే
నా పేరు జాషువా, జాషువా సార్, నా పాస్టర్ జాషువా అంటారు.
ఓకే.
సార్ డేట్ ఏమన్నా ఉంటుందా మరి ఏమన్నా?
ఎప్పుడండి డేట్ ఎప్పుడండి?
సార్ నెక్స్ట్ మంత్ టెన్త్కి అండి.
డిసెంబర్ అసలు ఖాళీ లేవండి,
డిసెంబర్లో ఖాళీ లేవా?
ఖాళీ లేదండి.
అయ్యా మరి డిసెంబర్ అంటే అవునండి,
డిసెంబర్ బిజీ షెడ్యూల్ కదండి. డిసెంబర్ అంతా షెడ్యూల్ బిజీ ఉంటుంది కదండి,
బాగా బిజీ ఉంటుంది సార్.
బిజీ ఉంటుందండి, కష్టం అండి.
జనవరి ఏమన్నా అవకాశం ఉంటుందా సార్?
జనవరి కూడా కష్టమే సార్. ఏదన్నా జనవరి మంత్ ఎండింగ్లో ఏమైనా అవకాశం ఉండొచ్చు, ఎందుకంటే సెమినార్ ఉంది మనది. ఒక పది రోజులు భారీగా ఉంటుంది ఇక్కడ సెమినార్కి. పది రోజుల ముందు పది రోజుల తర్వాత ఇబ్బందిగానే ఉంటుంది.
ఎక్కడండి సెమినారు?
బలభద్రపురం అండి, రాజమండ్రి దగ్గర.
రాజమండ్రి దగ్గర బలభద్రపురం.
అవునండి.
ఓకే ఓకే సార్. అదే సార్, మరి సారు మనకి నెక్స్ట్ మరి జనవరిలో జనవరిలో మరి పెట్టుకోవచ్చా? లాస్ట్ అంతేనా?
అదే మంత్ ఎండింగ్ మంత్ ఎండింగ్ టైంలో అయితే ఏదైనా అవకాశం ఉంటుందండి.
అలాగే సార్, అలాగే పెడదాం. అది అమౌంట్ ఏమన్నా ఎట్లా సార్, ఎంత తీసుకుంటారు సార్ ఏమన్నా మరి?
రైట్. అమౌంట్ అంటే ఈ భారీ ఖర్చులు బోల్డ్ ఉన్నాయండి, మీరు ఎంత ఇచ్చినా తీసుకుంటారు.
అదే సార్ చాలా ఖర్చు ఉంటుంది కదండి. విజయప్రసాద్ రెడ్డి గారు అంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ వన్ పాస్టర్ గారు అంటే ఆయనే.
అంటే ఆత్మీయంగా కోటేశ్వరుడు అండి, భౌతిక భౌతికంగా మీలంటోడే నాలంటోడే.
అంతేనంటారా?
మరి దానికి తగ్గట్టుగా ఈ పేద పిల్లలు అనాథ పిల్లలని వాళ్ళ అంట తిరుగుతూ ఉంటాడు. ఆయన పండించిన ఆయన పొలంలో పంట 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 మొత్తం తీసిపోయి ముందు వాళ్ళకే పెడతాడు. తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ అమ్మ నాన్నకి, మాకును.
అయ్యో
ముందు వాళ్ళకి అనాథ అనాథ పిల్లలకే పోతాయి ఏ వచ్చినా కూడా.
అంతే సార్, ఫండ్స్ వస్తాయి కదా సార్ మనకి,
ఏమండి
ఫండ్స్ వస్తాయి కదా. మొన్న వచ్చినాయి మేము అమెరికా నుంచి.
ఫండ్సా?
ఫండ్స్ వస్తాయి, మేము కూడా తీసుకుంటాం.
మాకు మా అట్లాంటివి ఏమి ఉండవండి మా దగ్గర.
మీ ఫండ్స్ రావా?
ఫండ్స్ గిన్స్ అలాంటివి ఏమి ఉండవండి.
మీరు ఫండ్స్ అప్లికేషన్ పెట్టుకోవాల్సింది సార్, మరి ఏమన్నా అవకాశం ఉంటే.
అంటే ఇష్టపడరండి, ఎందుకంటే ఇప్పుడు మనం సత్యాన్ని ప్రకటిస్తున్నాం. ఫండింగ్ కోసం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ బోధన మనం ప్రకటించాల్సి వస్తుంది. అది వాక్యానుసారం ఉన్నా లేకపోయినా సరే అది ప్రకటించాల్సి వస్తుంది. ఒకరి కింద మనం పనిచేయాల్సిన అవసరం ఏముంది? మనం యథార్థంగా సేవ చేస్తున్నాం, సహాయం చేసి దేవుడు సహాయం చేసి చాలనుకుంటున్నాను.
అదే అంతే అంతే అంతే. అది ఎట్టయినా సార్, విజయప్రసాద్ రెడ్డి గారికి ఉన్నటువంటి జ్ఞానం బైబుల్లో ఎవరికి ఉండకపోవచ్చు సార్ నాకు తెలిసి.
అది దేవుని మహాకృప అండి.
సార్ సార్ మన సార్ రెడ్డి గారితో మాట్లాడాలంటే ఎట్లా సార్ ఎప్పుడైనా?
ప్రజెంట్ వచ్చేసి రాజమండ్రి వెళ్ళారండి మీటింగ్ పని మీద.
ఆయనతో ఒక్క నిమిషం ఏమైనా మాట్లాడడానికి వీలవుద్దా?
రేపు మార్నింగ్ చేయండి ఒకసారి పదకొండు ఆ టైంలో. వారు ఆఫీస్లో ఉంటే కనుక నేను ఫోన్ ఇస్తానండి.
మార్నింగ్ అండి.
ఓకే అండి, రేపు మార్నింగ్ పదకొండు ఆ టైంలో చేయండి.
అయ్యా ఓకే సార్. అదే సార్ మీరు కూడా బైబుల్ ట్రైన్ చేశారు సార్ సార్ దగ్గర?
ఎవరండి? మేమండి? అవునండి అవునండి,
ఓకే. చిన్న డౌట్ ఉంటుంది సార్ ఇది.
చెప్పండి.
విలాప వాక్యములు రెండో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండులో యెహోవాని జనులు నిలదీస్తారు. జనులు తాకని పెంచవలసిన పసిపిల్లలను తామే భుజింట తగున నా యవ్వనస్తులు వృద్ధులు నేలపడి ఉన్నారు, నా కన్యలు నా యవ్వనస్తులు ఖడ్గము చేత కూలిరి. నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి, దయదలచక వారిని వధించితివి అని యెహోవాని గూర్చి వారు మొరపెట్టుకుంటారండి. అంటే ఇక్కడ
ఒక ఒక వచనం ఒక ఒక వాక్యం మనం చదివేటప్పుడు అది ఏ కాలానికి సంబంధించింది, ఏ సందర్భంలో వాడబడింది, ఎవరు ఏ జనాంగం మధ్య ఆ మాటలు పలకబడ్డాయి అనేది ముందు అవి పరిగణలో తీసుకోవాలండి.
అదే సార్ నేను చెప్తాను, అదే అదే చెప్తాను. ఏదంటే ఇజ్రాయెల్ దేశం నుంచి కనాను దేశం నడిపించే సమయంలో అడవిలో జరిగినటువంటి సందర్భం అన్నమాట. ఇప్పుడు యెహోవా దేవుడు మోషే ద్వారా ఏం చెప్తాడంటే, మీకు కనాను దేశం తీసుకెళ్తాను, పాలు తేనె ప్రవహించే దేశాన్ని ఇస్తానని చెప్పి మధ్యలో యెహోవా దేవుడు వీళ్ళని చంపిన తర్వాత, ఆడపిల్లల్ని కూడా చంపిన తర్వాత అప్పుడు మిగులున్న జనాలు ఆయన్ని గురించి చెప్పిన మాటలండి ఇవి.
ఎవరు?
అదే విధంగా విలాప వాక్యములు మూడో అధ్యాయము ఆ వచనం ఒకటి నుంచి పద్దెనిమిది దాకా చూసుకుంటే, యెహోవా ఉగ్రతను ఎవడను తప్పించుకోలేకపోయాను, నేను ఆయన ఆగ్రహము చేత బాధ అనుభవించిన నరుడను, ఆయన నా మాంసమును నరములను క్షీణింపజేయుచున్నాడు, ఆయన నా ఎముకలు విరగొడుచున్నాడు, నేను ఎంత బతిమలాడి మొరపెట్టుకున్నాను చెవులు మూసుకొని ఉన్నాడు అని ఉంటుందండి. అదే ఇదే సందర్భం అండి. అంటే ఆయన ఎంత ఇక బతిలాడినా కూడా వినడు, ఇక ఇక నేను చంపడమే తప్ప ఇంకొక పని పెట్టుకోలేదు మధ్యలో. ఇది ఇశ్రాయేలు సాక్ష్యం అండి. ఆ
మీకు అలా అర్థమైందా?
ఇంకొక అవునండి, అది అది అక్కడ ఉన్నదే అర్థమైంది అది. ఇప్పుడు విలాప వాక్యములు ఐదో అధ్యాయం ఒకటి నుంచి పది అండి. యెహోవా మాకు కలిగిన దోషము జ్ఞాపకము చేసుకొనుము, మా సర్వము శత్రుపాలయను, మా ఇండ్లు దోచుకొనును, మా తల్లులు విధవరాండ్రాయను, మేము వారికి బానిసలైతే మీ పొట్టకూటికి ఐగుప్తు దేశమును ఉంటిమి, మా తండ్రులు పాపము చేస్తే మేము శిక్ష అనుభవిస్తున్నాము.
ఇదండి వాస్తవంగా. ఇక్కడ మీకు మొత్తం సాక్ష్యం వస్తుందండి. ఇశ్రాయేలు మేము పుట్టకోచు కోసం ఐగుప్తు దేశంలో ఉన్నాము, అక్కడ ఉన్నప్పుడు బాగా ఉన్నాం. మీరు ఎప్పుడైతే తీసుకొచ్చి ఇక్కడ నరకడం మొదలు పెట్టారో మేము నాశనం అవుతున్నాం అని చెప్పేసి యెహోవా దేవుడికి మొరబెట్టుకున్నారండి ఇశ్రాయేలు.
అంటే దేవుణ్ణే దూషిస్తున్నారు వీళ్ళు మీరు చెప్పే లెక్క.
అవునండి.
మీరు దేవుడు ఒక క్రూరుడిలా కనిపిస్తున్నాడు, దేవుడు ఒక దయ్యంలా కనిపిస్తున్నాడు, కాపాడవలసిన దేవుడు మమ్మల్ని రక్షించవలసిన దేవుడు భక్షకుడిగా మారారని చెప్తారు మీరు.
అవునండి. అవునండి.
అది అబ్సల్యూట్లీ రాంగ్ అండి. ఒకసారి మీరు కరెక్ట్ చేసుకోండి.
మీరు బైబిల్ ఉందా అండి మీ దగ్గర?
నా దగ్గర ప్రజెంట్ బైబిల్ లేదండి.
సరే, మీరు బైబిల్ చదువుంటారు కదండి, ఈ వచనాలు మీకు ఐడియా ఉండదు కదా?
అవును అవును, అటు ఐడియా ఉంది కాబట్టి నేను ఆ మాట చెప్పగలిగాను.
మరి ఇంత కృపకల దేవుడు, దయా సంపన్నుడు, ఇట్లా పిల్లల్ని చంపడం ఎట్లా అండి? చిన్నపిల్లల్ని, పెద్దవాళ్ళని.
ఒకటండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ కాంటెక్స్ట్ అనేది కరెక్ట్గా అప్లికబుల్ చేసుకోకపోతే అది ఎక్కడ ఎవరికి ఏ సందర్భంలో దేనికి రాయబడింది, ఎవరిని ఉద్దేశించి రాయబడింది ఆలోచన చేయకుండా
ఏమండి ఒక నిమిషం సార్. ఇప్పుడు సార్ మీరు ఎవరినో ఒక యాభై సంవత్సరాల క్రితం పొడిచి చంపేశారనుకోండి, ఆ కాంటాక్ట్ ఏంటంటే చంపింది మనం చెప్తామండి, అంతేగాని ఆ ఎందుకు చంపాడు, ఏ సందర్భంలో చంపాడు అంటే ఎట్లా అండి?
ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక ఒక విషయాన్ని రాస్తున్నాడంటే అక్కడ సందర్భం ఏంటనేది ఆలోచించరా మీరు?
నేను చెప్తున్నాను కదండి, ఐగుప్తు దేశంలో సార్
విలాప వాక్యాలు విలాప వాక్యాలు రాసింది ఎవరు?
ఎవరు రాశారండి
ఎవరు రాశారు మీరు చెప్పండి?
చెప్పండి సార్.
అంటే మీకు తెలుసా తెలీదా?
నాకు తెలియదు సార్, నేను అంత పెద్ద జ్ఞాని కాదు, చెప్పండి.
యిర్మీయా గారు రాశారు. యిర్మీయా గారు రాశారు. యిర్మీయా గారు రాశారు విలాప వాక్యాలు. ఎక్కడ ఏ విధంగా ఏ సందర్భంలో రాశారు? ఇప్పుడు ఒక మాట చెప్తే, ఇప్పుడు యోబు గారు ఉన్నారు, యోబు గ్రంథం చదివారు. యోబు గ్రంథంలో యోబు గారు అంటారు, నా తల్లి గర్భంలో నేను అసలు పుట్టకపోయినా మేలు, ఈ బాధని భరించలేకపోతున్నాను, ఈ వేదనని అనుభవించలేకపోతున్నాను, ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ కన్నీరు, ఈ ఇబ్బందులు అని చెప్పి అంటున్నాడే కానీ తనను తాను దూషించుకుంటున్నాడే కానీ దేవుణ్ణి ఎక్కడ కూడా దూషించలేదు.
ఇప్పుడు ఇక్కడ దేవుని దూషిస్తున్నారు కదండి.
అది నేను చెప్తున్నా కదా, ఒక సందర్భము, ఒక వ్యక్తి ఆ మాట్లాడే విధానం అనేది మనం జాగ్రత్తగా పర్సెప్షన్ తీసుకోవాలంటున్నాను నేను. అందరూ అందరూ ఒకలాగా ఉంటారు కదా. ఇప్పుడు మీకు ఒకలాగా అర్థమైంది, నాకు ఒకలాగా అర్థమైంది. మీ పర్సెప్షన్లో మీరు చెప్తున్నారు, నా పర్సెప్షన్లో నేను చెప్తాను. మీరు మీది రైట్ అంటారు, నాది నాది రైట్, నా నేను I mean నాది రైట్ నేను అంటాను. ఎక్కడ ఇది ఎక్కడ సెట్ అవుతుందంటే నలుగురు కూర్చొని ఒక చోట కూర్చొని డిస్కషన్ చేసుకుంటే సెట్ అవుతుంది.
అదే సార్, ఇప్పుడు అంటే దేవుడు తప్పేం లేదంటారా ఇందులో?
దేవుని తప్పు ఎందుకు ఉంటుందండి? దేవుడు తప్పు చేసేవాడైతే ఇప్పుడు ఒక మాట అండి, దేవుణ్ణే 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 మనం తప్పుడు చిత్రీకరించేటట్టయితే మనం ఇంకా దేవుణ్ణి నమ్మాల్సిన అవసరం ఉంది.
సరే ఒక పని చేయండి, సరే ఒక పని చేయండి, మీరు ఆగండి.
మనకంటే ఇప్పుడు మనకంటే గొప్పోడు కాదు కదా.
అలాగే అలాగే సార్, మీరు కొంచెం ఒకసారి అంటే ద్వితీయోపదేశకాండం సార్
ఇప్పుడు దేవుడు దేవుడు మనకంటే గొప్పోడు కాదు కదా. మన చేత తీర్పు తీర్చబడుతున్నాడు దేవుడు అంటే మనమే దేవునికి తీర్పు తీరుస్తున్నామంటే మనకంటే గొప్పోడు కాదు. అలాంటి గొప్పోడు కాని దేవుడిని మనం నమ్మాల్సిన పని కూడా లేదు, ఆయన దగ్గరికి పోవాల్సిన పని కూడా లేదు కదా.
సార్ ఇక్కడ దేవుడు దేవుడు అంటే ధర్మాన్ని స్థాపించేవాడు, ధర్మంగా ఉండేవాడిని దేవుడు అనాలండి, ఓకేనా?
అర్థమైందా మీ మాటలు? మీ మీరు దేనికోసం మాట్లాడుతున్నారో నాకు అర్థమైందిలేండి, నాకు అర్థమైంది కదండి.
ఇప్పుడు ఒక విషయం ద్వితీయోపదేశకాండం రెండు సార్ ఒక నిమిషం వినండి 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 సార్ వినండి సార్ వినండి సార్ వినండి.
ఏమండి జాషువా జాషువా గారు జాషువా గారు మీరు మీరు చెప్పింది నాకు అర్థమైంది, కానీ మీరు ఏం చెప్తున్నారో దేనికి చెప్పబోతున్నారో అన్ని అన్ని కూడా నాకు అర్థమవుతుంది కానండి, అన్ని కూడా నాకు అర్థమవుతున్నాయండి.
యెహోవా యెహోవా చేసిన పని చెప్తాను వినండి సార్, మీరు ఆవేశపడకుండా. ద్వితీయోపదేశకాండం సార్ వినండి, మీరు ఫోన్ పెట్టేస్తే యేసు మీద ఒట్టు.
సరే ఉంటా నేను.
ఒరే ఎదవా, నీ బతుకులో నా వచ్చ చెయ్యి మళ్ళీ చెయ్యి. వీడు చూసావా ఎంత తప్పించుకున్నాడో? చెయ్యి ఒకసారి. హలో, ఏమండి ఎందుకు పారిపోతున్నారు మీరు?
హలో ఏమంటే
ఎందుకు పారిపోతున్నారు నాకు అర్థం కాదు. మీరు నిలబడలేరా?
అయ్యయ్యో పారిపోయే లక్షణం మీది, పారిపోయే లక్షణం మీది, మాది ఎందుకు అవుద్దండి?
ఇప్పుడు ఫోన్ పెట్టేస్తే పారిపోయినట్టే కదా.
తప్పించుకుపోయే లక్షణం, తప్పించుకుపోయే లక్షణం, పారిపోయే లక్షణం, అబద్ధాలు చెప్పే లక్షణాలు మీ కానీ మాకెందుకు అవుతాయండి?
ఎందుకు పారిపోతున్నావు? ఉత్త పడుతున్నా ఉత్త పడుతున్నా ఉత్త కారుతున్నాయా నీకు? విజయ విజయప్రసాద్ రెడ్డి గారికి ఉత్త పడుతున్నాయా?
పనికి మాటలు మాట్లాడి పనికి మాటలు మాట్లాడి అబద్ధాలు చెప్తూ బతికే లక్షణాలు మీకుంటాయి కానీ మాకెందుకు ఉంటాయండి?
అమాయకులు అమాయకులు చేసుకుంటే ఎక్కడండి చెప్పండి రా మీ అదవేశాలు.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి అబద్ధాలు చెప్పి నిజాలు మాట్లాడకుండా ఏదేదో సోది కబుర్లు చెప్పే వాళ్ళకి మీకుంటాయి కానీ మాకెందుకు ఉంటాయండి?
అదే అమాయకులు ఉంటారు వాళ్ళ దగ్గర చెప్పండి రా మీ బైబుల్ భోగోతం మేము మొత్తం బయట పెడతాం రా దరిద్రుడా. అవును, నువ్వు ఫోన్ పెట్టేస్తే నువ్వు మొగుడు కాదు, విజయప్రసాద్ రెడ్డి కూడా మొగుడు కాదనే.
పారిపోతున్నారా? పారిపోయే లక్షణం మీకుంటది, పారిపోయే లక్షణం మీకుంటది, తప్పించుకునే లక్షణం మీకుంటది, చేతకానితనం మీకుంటది, చేయలేనితనం మీకుంటది, సవటతనం తత్వం మీకుంటాయి.
విజయప్రసాద్ రెడ్డి కొజ్జోడే, నువ్వు కొజ్జోడే. ఫోన్ పెట్టేస్తే, నేను పెట్టేస్తే నేను కొజ్జోడే.
ఓకేనా?
అరే నువ్వు ఫోన్ పెట్టేస్తే నువ్వు కొజ్జోడు, విజయ విజయప్రసాద్ రెడ్డి కొజ్జోడే.
పని చూసుకోరా పనికి మళ్ళోడా.
ఈయన కొజ్జోడు చేసినా కూడా ఈయన సరే. ఇక్కడ ఆ తమ్ముడు ఫోన్ కట్టేయకు, సందర్భాన్ని ఇక్కడ చెబుదాం మనం. వీడు సందర్భం అడుగుతున్నాడు కాబట్టి ప్రేక్షకులారా మీకోసం సందర్భం కూడా చెప్తా నేను. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు, యాభై మూడు నుంచి యాభై నాలుగు. యెహోవా ఏమని బెదిరిస్తున్నాడో చూడండి. నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటే వేరే వాడితో నీ భార్యని సంసారం చేయిస్తా, నీ కుమారుల మాంసమును నీ కుమార్తెల మాంసమును నీతో తినిపిస్తా అంటాడు. మరి ఇది దేవుడి లక్షణాలు ఎలా అవుతాయో మరి విజయప్రసాద్ రెడ్డి చెంచా వీడు చెప్పాలి, ఆ పనికిమాలోడు విజయప్రసాద్ రెడ్డి చెప్పాలి. వీడి దరిద్రం ముండా కొడుకులు ప్రశ్నించే వాళ్ళ దగ్గర నిలబడరు. అమాయకుల దగ్గరికి వెళ్ళి వీళ్ళు డబ్బులు అడుక్కు దింగడానికి తప్ప ఈ బైబిల్ దేనికి పనికిరాదు. ఈ ఎదవలకే, ఈ పాస్టర్ల ముండా కొడుకులకు తప్ప ఈ బైబిల్ దేనికి పనికిరాదు. ఇది చెత్త కుప్పలో పాడేయడానికి కూడా ఉపయోగపడదు. చెత్తకే అవమానం ఈ బైబిల్ చెత్త కుప్పలో వేస్తే. కాబట్టి ఈ బైబిల్ని చెత్త కుప్ప కూడా వేయబోకండి, చెత్తకే అవమానం చేసినట్టు మీరు. కాబట్టి ఈ ఎదవ ఎంత చూసావా, అరే ఫోన్ పెట్టేస్తే నువ్వు కొజ్జోడివే, నేను పెట్టేస్తే నేను కొజ్జోడినే అన్నాను. కానీ ఈ కొజ్జోడు కొజ్జోడు అవడానికి కూడా ఇష్టపడుతున్నారు కానీ మొగోళ్ళగా నిలబడడానికి ఇష్టపడట్లేదు. కాబట్టి మీరు ఆలోచించుకోండి ఇంకా.